ఇంట్లో ముగ్గురు సోదరులుంటే ముగ్గురు మూడు పార్టీలో ఉండాలని ఒకప్పుడనేవారు. ఏ పార్టీ అధికారంతో ఉంటే వాళ్లతో మిగిలిన ఇద్దరు సోదరులు పనులు చేయించుకునేవారు. ఇప్పుడు ట్రెండ్ మారింది. పిల్లల్ని స్వంత పార్టీలోనే చేర్పించి గెలిపించుకుని రాజకీయ సన్యాసం చేసే డాడీల యుగమిది. డాక్టర్ కొడుకు post graduation entrance paper leak చేసి మంచి మార్కులతో పాస్ అయి పెద్ద డాక్టర్ అయితే, రాజకీయ నాయకుడి కొడుకు డబ్బులు వెదజల్లి నాయకుడు కావాల్సిందే. రెండు వేల పద్నాలుగు లోక్సభ ఎన్నికల్లో వారసుల పోటీ బాగానే ఉంది. ఇంతవరకు దాఖలైన నామినేషన్ల ప్రకారం యాభై మంది అభ్యర్థులు పార్టీల నాయకుల కుటుంబ సభ్యులు, వారి వారసులే. పైగా ఎక్కువ మంది కాంగ్రెస్ పార్టీ నాయకుల పిల్లలే కావడం ఇందులో ప్రధానాంశం. రాహుల్ గాంధీ కుమారుడు వరుణ్ గాంధీ, రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ తనయుడు అభిజిత్ ఈ జాబితాలో ముందున్నారు. ఆర్థిక మంత్రి పి చిదంబరం తనయుడు కార్తీ తమిళనాడులోని శివగంగ నుంచి ఎన్నికల బరిలో దూసుకెళ్తున్నారు. బీజేపీ నేత యశ్వంత్ సిన్హా తనయుడు జయంత్ జార్ఖండ్లోని హజారీబాగ్ నియోజకవర్గం నుంచి పోటీ పడుతున్నారు. దివంగత మాజీ కేంద్ర మంత్రులు వారసులు ఈసారి కూడా లోక్సభ బరిలో ఉన్నారు. మాధవరావ్ సింధియా తనయుడు జ్యోతిరాదిత్య సింధియా మధ్యప్రదేశ్లో గుణ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. రాజేష్ పైలట్ తనయుడు సచిన్ పైలట్ రాజస్థాన్లోని అజ్మీర్ నియోజకవర్గం బరిలో ఉన్నారు. జితేంద్ర ప్రసాద్ తనయుడు జితేన్ ప్రసాద్ ఉత్తరప్రదేశ్లో దౌరాహ్రా నుంచి పోటీ చేస్తున్నారు. కేంద్ర మాజీ మంత్రి మురళీ దేవరా తనయుడు మిలింద్ దేవరా దక్షిణ ముంబై నుంచి బరిలోకి దిగారు. ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత కేరళ గవర్నర్ షీలా దీక్షిత్ తనయుడు సందీప్ దీక్షిత్ తూర్పు ఢిల్లీ నుంచి పోటీ చేస్తున్నారు. హర్యానా ముఖ్యమంత్రి భూపేందర్ సింగ్ హూడా తనయుడు దీపేందర్ హర్యానాలోని రోహ్తక్ నుంచి బరిలోకి దిగుతున్నారు. అసోం సీఎం తరుణ్ గొగోయ్ కుమారుడు గౌరవ్, ఛత్తీస్గఢ్ సీఎం రమణ్ సింగ్ కుమారుడు అభిషేక్, రాజస్థాన్ సీఎం వసుంధర రాజే తనయుడు దుష్యంత్ కూడా ఎన్నికల బరిలో ఉన్నారు. కేంద్ర వ్యవసాయ మంత్రి శరద్ పవార్ తనయ సుప్రియ సూలే మరోసారి ఎన్నికల బరిలో ఉన్నారు. కర్ణాటకలో జేడీఎస్ నేత అయిన మాజీ ప్రధాని దేవేగౌడ్ తనయుడు కుమారస్వామి చిక్ బల్లాపూర్ నుంచి లోక్సభకు పోటీ పడుతున్నారు. మాజీ ముఖ్యమంత్రి బంగారప్ప తనయుడు గీతా శివరాజ్ కుమార్ ఇప్పుడు శివమొగ్గ నుంచి పోటీ చేస్తున్నారు. అవినీతి కేసులో అనర్హతగా వేటుపడిన ఆల్రెడీ నేత లాలూ ప్రసాద్ యాదవ్ తన కుటుంబంలో ఇద్దరు మహిళలకు టికెట్లిచ్చారు. లోక్ జనశక్తి నేత రామ్ విలాస్ పాస్వాన్ కుమారుడు చిరాగ్ పాస్వాన్ తొలిసారి లోక్సభ ఎన్నికల బరిలోకి దిగుతున్నారు. ఏది ఏమైనా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వారసుల కాస్త ఎక్కువగానే ఉన్నారు. అందులో ఎంతమంది గెలుస్తారో వేచి చూడాల్సిందే.